అందరికి నమస్కారం అండి. ఇది jobs update channel. Postal GDS jobs సంబంధించి మనకు జూలై 15 తారీఖు నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అప్లికేషన్ డేట్ కూడా అదే రోజు అయితే స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అయితే కొన్ని డౌట్స్ అయితే చాలా మందికి ఉండడం అయితే జరిగింది. అన్న, కరోనా బ్యాచ్ వాళ్ళకు జాబ్ వస్తుందా అంటే, నేను కరోనా బ్యాచ్ 2020 బ్యాచ్, అలాగే 2021 బ్యాచ్, నేను 10th batch వచ్చేసి నాకు జాబ్ వస్తుందా, నాకు ఏజ్ వచ్చేసి ఇప్పుడు 19, 20, 21 ఈ మధ్యలో ఉన్న నాకు జాబ్ వస్తుందా అనేది చాలా మంది కూడా డౌట్స్ అయితే అడుగుతున్నారు. అండ్ అవి ఈ వీడియోలో కంప్లీట్గా క్లారిటీ ఇస్తాను, కరోనా బ్యాచ్ వాళ్ళకు జాబ్ వస్తుందా రాదా అనేది. అండ్ నెక్స్ట్ ఏజ్ లిమిట్ ఎంత, అసలు ఏజ్ లిమిట్ సంగతి చెప్పన్నా, మేము అప్లై చేసుకోవచ్చా లేదా అని ప్రతి ఒక్కరు కూడా అదే డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఏజ్ లిమిట్ కూడా చెప్తాను. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఎక్కడ ఎక్కడ పెడితే జాబ్ వస్తుంది. మీరు అప్లై చేసినా కానీ మీకు జాబ్ అయితే రాదు. ఎందుకంటే మనకు స్టేట్ని బట్టి, కేటగిరీని బట్టి, అలాగే కట్ ఆఫ్ బట్టి మనకు ఉండడం అయితే జరుగుతుంది. నేను ఈ వీడియోలో చెప్తాను ఏ స్టేట్లో పెడితే తొందరగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుందని నేను ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి ఈ వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. ఎవరైతే ఈ జాబ్కి అప్లై చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం తెలుసుకోండి. అండ్ ఈ వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. ముందుగా మన ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ కొంచెం లైక్ అయితే చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, ఎవరైనా జాయిన్ అయ్యలేదో జాయిన్ కండి. ఎందుకంటే చిన్న చిన్న అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, ఓకేనా. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం. First of all corona batch వాళ్ళకు జాబ్ వస్తా అంటే కరోనా బ్యాచ్ వాళ్ళకే జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఎక్కువ శాతంగా 10/10 ఉన్న వాళ్ళకు జాబ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. 10/10 అంటే మనకు మ్యాక్సిమం మనకు 10/10 ఎప్పుడు వచ్చినాయి అంటే మనకు కరోనా బ్యాచ్లనే ఎక్కువ శాతంగా 10/10 అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి మనకు కరోనా బ్యాచ్ వాళ్ళకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు స్టేట్ పెట్టుకునే వైజ్ అనేది ఉంటుంది అన్నట్టు. అంటే ఇప్పుడు తెలంగాణ ఉన్న ఆంధ్రప్రదేశ్లో పెట్టుకుంటే రాదు ఎట్టి పరిస్థితులు కూడా, ఎందుకంటే కాంపిటీషన్ అనేది హెవీగా ఉంటుంది. అది కాబట్టి అప్పుడు మనకు అందరు కూడా పాస్ చేసారు కదా తెలంగాణ ఉన్న ఆంధ్రప్రదేశ్లో 10th బ్యాచ్లు ఒక 2 బ్యాచ్లు ఏమో పాస్ చేసిండు. కాబట్టి మనకు ఈ తెలంగాణ ఉన్న ఆంధ్రప్రదేశ్లో పెట్టుకుంటే జాబ్ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. అందుకనే వేరే స్టేట్లో మనకు ఇప్పుడు మీకు 10th సర్టిఫికేట్లో హిందీ లాంగ్వేజ్ ఉంటుంది కదా, హిందీ లాంగ్వేజ్ తెలంగాణ ఉన్న ఆంధ్రప్రదేశ్లో హిందీ లాంగ్వేజ్ అయితే ఉంటుంది. ఎక్కడైతే హిందీ మాట్లాడతారో, ఎక్కడైతే ఏ స్టేట్లో హిందీ మాట్లాడతారో వాళ్ళు అక్కడ అప్లై అయితే చేసుకోవచ్చు. నేను ఫర్దర్గా చెప్తూ ఉంటాను. కాబట్టి కరోనా బ్యాచ్ వాళ్ళు మీరు అప్లై అయితే చేసుకోండి. ఇప్పుడు నేను కొన్ని స్టేట్స్ చెప్తాను, అక్కడ మాత్రమే అప్లై చేసుకోండి. మీ ఏజ్ లిమిట్ సంగతి ఇప్పుడు నేను చూసుకున్నా. ఇప్పుడు ఏజ్ లిమిట్ సంగతి చూసుకుంటే ఒకసారి ఇక్కడ చూసుకుంటే ఏజ్ లిమిట్ సంబంధించి వాళ్ళు అఫీషియల్గా ఇవ్వడం అయితే జరిగింది. అంటే అప్పుడు రీసెంట్గా మనకు ఏజ్ లిమిట్ అయితే పెంచడం అయితే జరిగింది 2021లో అప్పటి నోటీస్ అన్నమాట. ఏజ్ లిమిట్ చూసుకుంటే మనకు ఎవరైతే 18 నుంచి 40 సంవత్సరాలు ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. For the general category unreserved applications అన్నమాట. అంటే 18 నుంచి 40 సంవత్సరాల దాకా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి వాళ్ళకు 10 సంవత్సరాలు. ఓవరాల్గా మనము ఒక 55 సంవత్సరాలుగా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ పీడబ్ల్యూ సర్టిఫికేట్ అంటే హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఎవరైతే చేయలేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళకు తొందర వచ్చే అవకాశం అయితే ఉంటుంది జాబు. కాబట్టి మనకు ఈ 40 ఇయర్స్ దాకా ఎవరు అప్లై చేయరు. మ్యాక్సిమం ఒక 25 టు బిలోనే వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. 18 నుంచి ఎవరైతే 25 సంవత్సరాల లోపు ఉంటారో వాళ్ళు ఎక్కువ శాతంగా అప్లై అయితే చేసుకుంటారు. కాబట్టి ఇక్కడ ఏజ్ లిమిట్ అనేది 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. కానీ ఒకటి ఏంటంటే ఇక్కడ జనరల్ సంబంధించి కేటగిరీ ఉంది కదా, వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ లేదు, ఓన్లీ 40 ఇయర్స్ వరకు. యూఆర్ అన్రిజర్వ్ సంబంధించి కూడా వాళ్ళకైతే ఏజ్ లిమిట్ లేదు, ఓన్లీ 40 ఇయర్స్ వరకే ఉండడం అయితే జరిగింది. సింపుల్గా చెప్పానంటే 18 నుంచి 40 సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. నేను చెప్పిన క్వాలిఫికేషన్ వచ్చేసి 10th pass అయితే సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ ఎక్కడ అప్లై చేసుకోవాలి, మనకు అప్లై చేసుకోవాలనే స్టేట్స్ అనేసి మనకు దాదాపు ఒక 6 నుంచి 7 స్టేట్ల దాకా మనకు ఉండడం అయితే జరిగింది. ఈ స్టేట్లలో మాత్రమే హిందీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. హిందీ లాంగ్వేజ్ అని ఉండాలన్నమాట. కాబట్టి మీకు హిందీ అంటే మాట్లాడడం రావాలి, చదవడం రాకపోయినా ఏం కాదు, కానీ మాట్లాడడం అయితే ఖచ్చితంగా రావాలి. కాబట్టి మీకు హిందీ అయితే నేర్చుకోండి ఇప్పటి నుంచే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మధ్యప్రదేశ్లో మీరు అప్లై అయితే చేసుకోవచ్చు, అక్కడ జాబ్ కూడా చేయొచ్చు. మన సబ్స్క్రైబర్స్ ఒక 20 నుంచి 30 మంది దాకా మధ్యప్రదేశ్లో లాస్ట్ ఇయర్ చేస్తున్నారు. అండ్ ఛత్తీస్గఢ్లో కూడా మనకు మన సబ్స్క్రైబర్స్ కొందరు ఉన్నారు. హర్యానా దాంట్లో కూడా మనకు వెళ్ళొచ్చు. And Jharkhand, and next Bihar, next Himachal Pradesh and Rajasthan, next Punjab. ఈ 7 స్టేట్లలో మనకు అప్లై అయితే చేసుకోవచ్చు. 1 2 3 4 5 6 7 8, 8 స్టేట్లు. అండ్ ఇంకొకటి 9వది ఏంది తెలంగాణ, 10వది ఏంది ఆంధ్రప్రదేశ్. 10 స్టేట్లు మొత్తం ఓవరాల్గా 10 స్టేట్లల్లో మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. 10 స్టేట్లలో అంటే మనకు ఈ 2 స్టేట్లు తీసినా కానీ మనకు 8 స్టేట్లు అయితే ఉండడం అయితే జరిగింది. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇవన్నీ ఉన్నాయి కదా. అయితే దీంట్లో మనకు ఎక్కడ వేరే జాబ్ వస్తుంది? ఇప్పుడు 8 స్టేట్లు ఉన్నాయి కదా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తీసేసినా కానీ మనకు 8 స్టేట్లు ఉన్నాయి కాబట్టి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పెట్టిన ద్వారా మన సబ్స్క్రైబర్స్ నేను అప్లై చేసిన కదా, నేను వాళ్ళకు కొన్ని స్టేట్స్ పెట్టినా నేను అప్లై చేసేటప్పుడు వాళ్ళు కన్ఫామ్గా ఫస్ట్ లిస్ట్లోనే జాబ్ అయితే రావడం అయితే జరిగింది, ఎవరికైతే 10/10 ఉంటాయో. అండ్ ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ నేను ఏది పెట్టినా అంటే మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో పోస్టులు అనేది ఎక్కువ ఉంటాయి, కాంపిటీషన్ అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి నేను మధ్యప్రదేశ్లో ఫస్ట్ పెట్టిన ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్ వచ్చేసి Chhattisgarh, and next third option వచ్చేసి జార్ఖండ్, అండ్ ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి రాజస్థాన్. ఈ 4 స్టేట్లలో ఎక్కువ శాతంగా జాబ్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది మన తెలుగు వాళ్ళకు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ 4 స్టేట్లలో మెయిన్గా పెట్టండి. తర్వాత నెక్స్ట్ హర్యానా వాళ్ళ పెట్టాలి.
నెక్స్ట్ బీహార్లో పెట్టండి. అండ్ నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్, ఎవరైనా కొంచెం లాంగ్ వెళ్ళాలంటే హిమాచల్ ప్రదేశ్ వెళ్తే మీకు సింపుల్గా ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ పంజాబ్ కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ 8 స్టేట్లలో మీరు అప్లై చేసుకుంటే మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓవరాల్గా ఏంటంటే నేను ఈ స్టేట్లల్లో మీరైతే పెట్టుకోండి, ఎందుకంటే మీకు జాబ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టేట్లలో పెట్టుకోవడానికి అయితే అంటే చూసుకోండి, ఓకేనా. ఒకవేళ మీరు తెలంగాణలో పెట్టుకుంటా అంటే తెలంగాణలో పెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్లో పెట్టుకోండి అంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుకోండి. కానీ మీకు 10/10 ఉండాలి, మీకు ఏజ్ వచ్చేసి 18 ఎబో ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఫస్ట్ లిస్ట్లో వస్తుందని నమ్మకం ఉండదు, నేనే గ్యారంటీ ఇస్తున్నా మీకు ఫస్ట్ లిస్ట్లో వస్తుందా నాకు ఎవరికి తెలియదు. సెకండ్ లిస్ట్లో కానీ థర్డ్ లిస్ట్లో కానీ ఫోర్త్ లిస్ట్ రావచ్చు, అది కూడా 90 to 100% chances అయితే లేవన్నమాట. ఎందుకంటే మనకు కాంపిటీషన్ అనేది హెవీగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నార్త్ సైడ్ పెట్టుకుంటేనే మీకు బెస్ట్. ఎందుకంటే మీరు అక్కడ 1 year duty చేసిన తర్వాత మీరు ట్రాన్స్ఫర్ అయితే కొట్టుకుంటే మీకు మీ యొక్క ఊర్లో జాబ్ అయితే చేయొచ్చు. అందుకనే మీ ఊర్లోనే ఒక 20,000 జాబు ఇస్తున్నారంటే చాలా బెనిఫిట్ అన్నమాట. కాబట్టి మీరు నార్త్ సైడ్ పెట్టుకుంటేనే మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఓవరాల్గా చెప్పిందంటే కరోనా బ్యాచ్ వాళ్ళకు ఖచ్చితంగా మనకు జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎవరైతే అప్లై చేస్తున్నారు అనుకుంటారో ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకొని మనకు జూలై 15 తారీఖు అప్లికేషన్ డేట్ అయితే స్టార్ట్ అవుతుంది. తప్పులు చేయకుండా అప్లై అయితే చేయాలి. మీకు ఇట్లా అప్లై చేయకపోతే నేను అప్లై చేసి ఇస్తాను, నేను నాకు డీటెయిల్స్ అన్ని పంపాను, నేను అప్పటికి లింక్ ఇస్తాను నాకు ఎలా పంపాలో అనేది. అప్పుడు అప్లికేషన్ డేట్ అయినా స్టార్ట్ అయిన తర్వాత నేను అన్ని క్లియర్గా చెప్తాను. ఏజ్ లిమిట్ చెప్పినా కదా, 18 నుంచి 45 సంవత్సరాలు ఎవరికైతే ఉంటాయో ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. నేను ఏ ఏ స్టేట్ పెట్టినానో చెప్పినా కదా, అది ఒకసారి టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను, ఒకసారి కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా జాయిన్ కండి, ఓకేనా. అండ్ ఓవరాల్ ఇంత బ్రదర్, ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కకుండా గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. అలాగే ఇటువంటి అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించి, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని. ఓవరాల్ ఇంత బ్రదర్, జై హింద్, జై భారత్, thank you.